అలాగే ఈరోజు ముఖ్యంగా పారా సిట్టింగ్ వాలీబాల్ చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు అద్భుతంగా ప్రదర్శ క్రీడను ప్రదర్శించి మొన్న బెంగళూరులో జరిగిన సెలక్షన్స్లో పాల్గొనగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇద్దరు ప్లేయర్స్ని మరి ఇండియా టీంకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు ప్లేయర్స్ కూడా గణేష్ ఇక్కడ, అలాగే విజయ్, వీళ్ళిద్దరూ కూడా మన మన రాష్ట్రం నుంచి పారా సిట్టింగ్ వాలీబాల్కి దేశం తరపున ఆడడానికి సెలెక్ట్ అయ్యారు. అక్టోబర్ నెలలో పద్దెనిమిది నుంచి పన్నెండు నుంచి ప్రారంభి ప్రారంభ ప్రారంభమవబోయే ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలకి మన దేశం తరపున వీళ్ళిద్దరూ ఆడబోతున్నారు. దానికి పారా వాలీబాల్ అసోసియేషన్ తరపున వాళ్ళిద్దరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మరి దీనికి సహకరించిన పారా వాలీబాల్ అసోసియేషన్కి అలాగే ఈ క్రీడాకారులందరికీ కూడా, మా అసోసియేషన్లో ఉన్న క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరికి అన్ని విధాలుగా కూడా అసోసియేషన్ అండగా నిలబడి ఈరోజు వరకు ముందు తీసుకొచ్చింది. గతంలో జరిగిన చెన్నైలో సెలక్షన్స్ కానీ లేకపోతే బెంగళూరులో జరిగిన పోటీల్లో కానీ చాలా అద్భుతంగా ప్రదర్శించారు. ఆంధ్ర జట్టు మహిళల జట్టు ప్రత్యేకంగా తొలి విజయాన్ని నమోదు చేసుకున్నారు మొన్న. అలాగే ఆంధ్ర రాష్ట్రం ప్రజెంట్ పారా సిట్టింగ్ వాలీబాల్ ఇండియాలో టాప్ ఫోర్త్ ప్లేస్లో నిలబడింది. సో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీనికోసం ప్రత్యేకంగా మరి రేపు వీళ్ళని Para Olympic Committee of India నుంచి మాకు ప్రత్యేకంగా ఈ ఆర్డర్స్ వచ్చాయి. సో ఇద్దరు ప్లేయర్స్ని కూడా మేము పంపిస్తూ ఉన్నాము. సో పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు, అక్టోబర్ పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు జరుగుతాయి ఈ పోటీల్లో. ఆడే ప్లేయర్స్ని, దివ్యాంగుల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రోత్సహించే విధంగా మరి ఈ యొక్క గేమ్స్ ముందుకెళ్తున్నాయి. అందులో భాగంగా ఆంధ్ర అసోసియేషన్ తరఫున ఇద్దరు ప్లేయర్స్ సెలెక్ట్ అవ్వడం, మాతో పాటు మా para volleyball association committee members Santosh గారు, అలాగే గణేష్, స్వరూప్, అలాగే మరి సురేంద్ర, ఇతరులంతా కూడా పాల్గొన్నారు. దీనికి ప్రత్యేకంగా ఈ యొక్క ఈ ప్లేయర్ గణేష్ అనే అన్నం గణేష్ అనే వ్యక్తి పాయకరావుపేట నియోజకవర్గం రాయవరం మండలానికి చెందిన వ్యక్తి. అలాగే విజయ్ ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా నుంచి ఎన్నుకోబడ్డారు. సో వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి.